బాపట్ల జిల్లా వేమూరులో ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు ఆధ్వర్యంలో తిరంగా ర్యాలీ మరియు స్వచ్ఛాంధ్ర స్వర్ణ ఆంధ్ర కార్యక్రమం పాల్గొన్న సమాచార శాఖ మంత్రి పార్థసారథి, జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి. వేమూరు సెంటర్లో చలివేంద్రం ప్రారంభం అనంతరం తిరంగా ర్యాలీ, రైతులకు వ్యవసాయ యంత్రాలు పంపిణీ. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా మానవహారం నిర్వహించారు. వేమూరులో రోడ్ల వెంట మొక్కలు నాటిన మంత్రి పార్థసారథి, ఎమ్మెల్యే ఆనందబాబు. పరిసరాల పరిశుభ్రతపై ప్రజలతో ప్రతిజ్ఞ ప్రతిజ్ఞ చేయించిన మంత్రి పార్థసారథి. ఉచిత వైద్య శిబిరాన్ని పార్థసారథి, ఆనందబాబులు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పరిధిలో కూటమి నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Sir okay sir.
बोलो भारत माता की मातरम मातरम।
ఆపరేషన్ సింధూర్ ద్వారా మన వేమూరు గ్రామ పంచాయతీ పరిధిలో మొక్కలు నాటే కార్యక్రమము జరుగుతున్నది. కూలింగ్ వాటర్ ఏర్పాటు చేయడం జరిగింది. దాహమైన వాళ్ళు మీరు మానవహారం తర్వాత మెడికల్ క్యాంప్ ఉన్నది. మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది.
అన్నా మీరు పక్క రావాలి.
ఇన్ఛార్జి శ్రీనివాస్ రెడ్డి గారు.
కాబట్టి అక్కడ టెంట్లో కూర్చున్న డ్వాక్రా మహిళలు కూడా దయచేసి మానవ హారం
దారుణ చర్యలకి ప్రతీకారంగా ఉగ్రవాదాన్ని అణగదొక్కేయాలని, అధపాతాలకు తొక్కేయాలని మన దేశం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ మన భారతదేశం యొక్క శక్తియుక్తులు, శక్తి పాటవాలు ఎటువంటి ఉగ్రవాద చర్యలైనా సరే, ఉగ్రవాదులైనా సరే మట్టు పెట్టగలమని మన ఆర్మ్డ్ ఫోర్సెస్ చూపించిన ధైర్య ధైర్య సాహసాలు చాలా ఈ దేశానికి గర్వకారణం అని చెప్పేసి మనం చేస్తాను నేను. పాకిస్తాన్ ప్రేరేపిత ఈ ఉగ్రవాద చర్యని ప్రపంచం యావత్తు మన భారతదేశానికి అండగా నిలబడి, ప్రత్యేకంగా ఇరవై మూడు సంవత్సరాల యువకుడు మురళీ నాయక్, మరి ఆయన అమరుడు అయ్యాడు. ఆయన ఆత్మకి శాంతి పరిస్థితుల్లో కూడా సహించదు. భారతదేశం మీద ఎవరు దుష్ దుష్ట ఆలోచనలతో దాడి చేసినా, భారత పౌరులకి ఎటువంటి నష్టం కలిగించినా కూడా మరి భారతదేశ సైనిక చర్యలు తీవ్రంగా ఉంటాయనేది మరి మన ఆపరేషన్ సింధూర్ ద్వారా
ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై పై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర.
ప్రతీకారంగా ఉగ్రవాదాన్ని అణగదొక్కేయాలని, అధపాతాలను తొక్కేయాలని మన దేశం చేపట్టిన ఆపరేషన్ సింధూర్
లోక సరిగ్గా పెట్టు.
మన భారతదేశం యొక్క శక్తియుక్తులు, శక్తి పాటవాలు ఎటువంటి ఉగ్రవాద చర్యలైనా సరే, ఉగ్రవాదులైనా సరే మట్టు పెట్టగలమని మన ఆర్మ్డ్ ఫోర్సెస్ చూపించిన ధైర్య ధైర్య సాహసాలు చాలా ఈ దేశానికి గర్వకారణం అని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. పాకిస్తాన్ ప్రేరేపిత ఈ ఉగ్రవాద చర్యని ప్రపంచం యావత్తు మన భారతదేశానికి అండగా నిలబడి మన మన ప్రభుత్వం చేసిన ఆపరేషన్ సింధూర్ని అందరూ కూడా మరి సపోర్ట్ చేయటం మనకు తెలిసిన విషయమే.
చాలు
భారతదేశం ఉగ్రవాదాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా సహించదు.
చాలు,
భారతదేశం మీద ఎవరు దుష్ దుష్ట ఆలోచనలతో దాడి చేసినా, భారత పౌరులకి ఎటువంటి నష్టం కలిగించినా కూడా మరి భారతదేశ సైనిక చర్యలు తీవ్రంగా ఉంటాయనేది మరి మన ఆపరేషన్ సింధూర్ ద్వారా మరి ప్రకటితమైన విషయం మనకు తెలిసిందే.
ఇబ్బంది.
దీంట్లో అనేక మంది వీరమరణం పొందిన విషయం మనకు తెలుసు. ప్రత్యేకంగా ఇరవై మూడు సంవత్సరాల యువకుడు మురళీ నాయక్,
ముందు పెట్టుకున్నా వెంకటేశ్వర ముందు.
మరి ఆయన అమరుడు అయ్యాడు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని, భవిష్యత్తులో కూడా ఎటువంటి ఉగ్రవాద చర్యలైనా సరే ఇదే విధంగా తిప్పికొడతామని చెప్పేసి ప్రపంచానికి మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశ ప్రభుత్వం స్పష్టం చేసింది. మరి ఈ కార్యక్రమంలో పాలుపంచుకున్న అమర అమరజీవులకి, అదేవిధంగా మన త్రివిధ దళ దళాలందరికీ కూడా సెల్యూట్ చేస్తూ, భారతదేశం యావత్తు కూడా ఇటువంటి సందర్భాల్లో కుల, మతాలు, రాష్ట్రాలు, రాజకీయాలు అన్ని పక్కన పెట్టి మన సైనికులకి మనం బాసటగా నిలబడాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ మరి మన త్రివిధ దళాలకి సెల్యూట్ చేస్తాను.
ఓకే
పెహల్గాం దాడిలో మరణించినటువంటి
ఓకే
పర్యాటకులు
కొంచెం
వారి యొక్క ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటూ, ఇటువంటి ఉగ్రమూకల్ని రెచ్చగొట్టేటటువంటి పాకిస్తాన్కి బుద్ధి చెప్పే రీతిలో జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్ విజయవంతమైంది. పాకిస్తాన్ తోకముడిచిందని చెప్పుకోవాలి. భయపడిపోయి కాళ్లబేరానికి వచ్చింది. భారతదేశం యొక్క సైనిక పాటవాలు, సైన్యం యొక్క ధైర్య సాహసాలకి ఒక విధంగా బెదిరిపోయారని చెప్పి చెప్పాలి. ఎందుకంటే ఎప్పుడు ఇటువంటి కవ్వింపు చర్యలు చేసినా, ఉగ్రమూకల్ని రెచ్చగొట్టినా, సరిహద్దుల్లో శాంతి భద్రతల సమస్య సృష్టించినా, ఏది చేసినా కూడా పాకిస్తానే ప్రతిసారి కూడా ఓడిపోతూ వచ్చింది.
కనపడుతుంది.
మన యొక్క నైతిక స్థైర్యాన్ని దెబ్బతీయాలని, సార్వభౌమత్వాన్ని ఇబ్బంది పెట్టాలని పాకిస్తాన్ పన్నే కుయుక్తుల్ని భారత సైన్యం ఎప్పటికప్పుడు తిప్పికొడుతూ వచ్చింది.
ముందు జరుగు.
మొన్న జరిగినటువంటి పహల్గాం దాడి సందర్భంగా నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్ మాత్రం అమోఘమైందని భారత ప్రజానీకమే కాదు, యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా హర్షిస్తా ఉన్నారు, సమర్థించారు మనం చేసినటువంటి చర్యని. ఎందుకంటే అమాయకులైనటువంటి
మాకు మతాలు, ప్రాంతాలు ఇవేమి ముఖ్యం కాదు, మా భారతదేశం మాకు ముఖ్యం. మా మీద ఎవరన్నా దాడి చేస్తే దాన్ని ఏ విధంగా తిప్పికొడతామో తిప్పికొట్టే త్రివిధ దళాలకి మేమందరం కూడా బాసటగా నిలబడతామని చెప్పేసి మనందరం కూడా మరి ధైర్యం కలిగించాల్సిన అవసరం ఉంది. దాంట్లో భాగంగానే తిరంగా రన్ కూడా చేశామని చెప్పేసి మనం చేస్తాము. మరి మన ముఖ్యమంత్రి గారు కూడా మరి ఈ కార్యక్రమాన్ని భా మన ఆంధ్రప్రదేశ్ గారి కార్యక్రమాన్ని చాలా ఇంపార్టెంట్గా బాధ్యతతో నిర్వహిస్తున్న విషయాన్ని మీ అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఆయనే స్వయంగా ప్రతి నెల ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటమే కాకుండా ఏ ఏ ఎమ్మెల్యే ఈ స్వచ్ఛ భారత్లో పాల్గొన్నారు, ఏ ఏ ఎమ్మెల్యే పాల్గొనలేదు అని చెప్పేసి పర్యవేక్షిస్తూ, అంటే ఈ కార్యక్రమానికి ఇస్తున్న ప్రాధాన్యత ఏమిటో ఒకసారి మనందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇటీవల మన అలవాట్ల మూలంగా మనం నష్టపోతున్న పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. ఒకప్పుడు మనం కనుక గ్రామాల్లో చూసినట్టయితే మనంతా ఇల్లు చుట్టూతా ఆ ఎకరం ఉన్నాయండి, రెండు ఎకరాలు ఉన్నాయండి, చక్క పులిగట్టు పెట్టి ఊడ్చేసి దాని అంతా తీసుకెళ్లి పాచిపోగులో ఇంటికి దూరంగా పెట్టి.